చెప్పండి. నా పేరు పలగాని ఫణిశంకర్ అండి. మా తండ్రి గారు కళాకారులు, వారి నుంచి నాకు కళ అబ్బినది. అలాగే మరి మా అక్క రత్నశ్రీ గారి ఆశీర్వాదంతో, మా అన్నయ్య డిఎస్పి గారి ఆశీర్వాదంతో నాకు ఇక్కడ అవకాశం లభించింది. అలాగే ఈ అవకాశం లభించిన వెంటనే మా గురువు గారు సత్యబాబు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మా గురువుగారు సత్యబాబు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. గురువుగారండి, మరి నాకు భవానీ పాత్ర వచ్చింది, మరి మీరు నాకు నేర్పించి ఆశీర్వదిస్తే నేను ఆడతానన్నప్పుడు వెంటనే మా గురువుగారు నన్ను రెండు నెలలు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం బాగా క్లాసులు తీసుకొని నాకు నేర్పించి మీ యందు నిలబెట్టారు. అలాగే మా అన్నయ్య వీర్రాజు గారు ఈ శివశంభో అనే పాట నర్సీపట్నం సీని గారు ఫేమస్ పాట ఇది. ఈ పాట ఎవరైనా నేర్చుకోవాలంటే అది చాలా గొప్ప సాహసం.
గోపాలరావు గారండి,
అలాగే గోపాలరావు గారు మహానుభావులు. ఆ తదుపరి ఈ సెట్టింగ్ నర్సీపట్నం సీని గారిది.
ఆయన గారండి అది.
ఈ పాట చేయడం చాలా సాహసోపేతమైనది. మా గురువుగారికి దండం పెట్టి, గురువుగారిని నాకు మామూలుగా నేర్పించిందంటే, లేదు నాన్న నువ్వు నేర్చుకుంటావని మా గురువుగారు నన్ను కూర్చోబెట్టి గంటల గంటల తరబడి మీ ముందు మీ ఆశీర్వాదం పొందేలాగా చేసిన మా గురువుగారు సత్యబాబు గారు, అలాగే మన్నయ్య వీర్రాజు గారు గురువుగారు తాళం నేర్పించి మీ అందరి ఆశీర్వాదం నాకు వచ్చేలా చేశారు. వారికి ఒక్కసారి మీ అందరి కరతాళ ధ్వనులు గట్టిగా మోగిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మీ అందరి తరపున మా గురువు గారికి శిరసు వంచి పాదాలు.
వారికి కాదు, మన భవానీ శంకర్, అయ్యో భవానీ శంకరం గారు కొట్టాలి తప్పట్లు మనం. ఇంకా ఇంకేమి
సరే, ఇంకా జరగవలసిన నాటకం చాలా ఉంది. అలాగే ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా నాటకాలు ఉన్నాయి, చాలా బాగా. ఇదే స్టేజీ మీద మరి మొన్న హరిశ్చంద్ర నాటకం చాలా హైలైట్గా ఉంది. ఈరోజు చింతామణి నాటకం కూడా చాలా గొప్ప కాంబినేషను, చాలా గొప్పగా జరుగుతుంది. సత్యబాబు గారికి, రత్నశ్రీ గారికి, మన భవానీ శంకరం గారు, కళాకారులందరికీ కూడా, అలాగే మా వేపురెడ్డి విఘ్నేష్ గారికి, కమిటీ వారికి అద్భుతమైన నాటకాలు పెడుతున్నారు కనుక మీ అందరికీ నమస్కారం.